Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో గుడ్ ఫ్రైడే గురించి కొన్ని అమూల్యమైన విషయాలను తెలుసుకుందాం. సంవత్సరంలో 52 శుక్రవారాలున్నాయి. కానీ ఈ శుక్రవారాన్నే ఎందుకు శుభ శుక్రవారం అంటున్నారు? ఎందుకంటే సకల మానవాళి కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో ప్రాణం పెట్టారు. పాపము నుంచి, శాపము నుంచి మనల్ని విడిపించారు కాబట్టే ఇది శుభ శుక్రవారం అయింది. ఒక స్కూల్లో టీచర్ క్లాస్లోని పిల్లలందరికీ హోంవర్క్ ఇచ్చి, రేపు గనక ఈ హోంవర్క్ చేయకపోతే 60 దెబ్బలు కొడతానని చెప్పారు. ఆ క్లాస్లో ఒక బలహీనమైన పిల్లవాడున్నాడు. తర్వాత రోజు అందరూ హోంవర్క్ చేశారు, కానీ ఆ బలహీనమైన పిల్లవాడు మాత్రం హోంవర్క్ చేయలేదు. ఎందుకు అని అడిగితే ఏమీ సమాధానం ఇవ్వకుండా అలానే నిలబడిపోయాడు. ఆ బలహీనమైన పిల్లవాడిని శిక్షించటానికి ఆ టీచర్ క్లాస్ మధ్యలోనికి వాడిని తీసుకొని వస్తుంది. ఆ పిల్లవాడిని కొట్టాలని తన చేతిలోని కర్రను పైకి ఎత్తగానే ఒక పిల్లవాడు వచ్చి, వాణ్ణి కొట్టొద్దు, వాడు బలహీనమైన వాడు, వానికి బదులుగా నన్ను కొట్టండని ఆ పిల్లవాని స్థానంలో తన స్నేహితుడు వచ్చి నిలబడతాడు. టీచర్ పిల్లల ముందు తాను చెప్పిన మాట తప్పితే ఎవ్వరూ నన్ను లెక్క చేయరేమో, పిల్లలు నన్ను చిన్నచూపు చూస్తారేమో అని తన స్నేహితునిని 60 దెబ్బలు కొట్టింది. వీపంతా ఎర్రగా వాతలు పడినాయి. ఆ కొట్టిన పిల్లవాడిని ఎత్తుకొని ఏడ్చుకుంటూ ఆ టీచర్ రూమ్ బయటకు వెళ్ళింది. ఎందుకో తెలుసా? ఆ కొట్టిన పిల్లవాడు టీచర్ యొక్క కుమారుడే. ఈ సన్నివేశాన్ని ఎందుకు చెప్పానంటే, తన స్నేహితుని మీద తనకున్న ప్రేమ ఎంత గొప్పదంటే ఆ బలహీనమైన పిల్లవాడు పొందవలసిన శిక్షను తన స్నేహితుడు భరించాడు. నా స్నేహితుడు బలహీనుడు, దెబ్బలు తింటే వాడు తట్టుకోలేడు, వాని కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధమని ఆ పిల్లవాడు దెబ్బలు ఎలా భరించాడో, ఆ సిలువకు నీవు ఎక్కలేవని, ముళ్ళ కిరీటం నీవు భరించలేవని, అవమానాలు నీవు తీసుకోలేవని, పాప భారాన్ని నీవు మోయలేవని ఆ బరువైన సిలువను తన భుజం మీద వేసుకున్నాడు. సిలువలో మన కొరకు ప్రాణం పెట్టాడు. మన చేతులతో చేసిన పనికి మాలిన పనులకు యేసయ్య చేతిలో మేకులు కొట్టబడ్డాయి. మన పాపపు తలంపుల వలన ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. దేవునికి ఇష్టం లేని మార్గాలలో మనం నడిచాం కదా, మన నడకల వలన ఆయన పాదాలకు మేకులు కొట్టబడ్డాయి. పాపం వల్ల వచ్చు జీతం మరణం కనుక మనం పాపం చేశాం. మన కొరకు ఆ కల్వరి సిలువలో ఒక శాపకరమైన మరణాన్ని మన కొరకు అనుభవించారు. సంపూర్ణ విమోచన మనకు అనుగ్రహించారు. అందుకే ఈరోజు శుభ శుక్రవారంగా పిలువబడింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక్కసారి నిన్ను ఆ సిలువ పైన ఊహించుకో.
ఆ మరణాన్ని, ఆ శిక్షను ఒక్కసారి గమనించు. అది యేసయ్య ఉండవలసిన స్థానం కాదు, మనం ఉండవలసిన స్థానం. కానీ మనలను ప్రక్కకు నెట్టి ఆయన తీసుకున్నాడు. ఆ శిలువ ద్వారా మనకు రక్షణ, ఆ శిలువ ద్వారా మనకు విమోచన, ఆ శిలువ ద్వారా మనకు విడుదల. విలువలేని వారము, బలహీనులమైన వారము, తృణీకరించబడిన వారము. కానీ ఒక్క శిలువ మరణం మన జీవితాలను మార్చింది. ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా ఇంకా పాపములోనే నలిగిపోతున్నారా? నేను చేసిన భయంకరమైన పాపాన్ని క్షమించేవారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. నా అంతటి పాపిని ఎవరు క్షమిస్తారని ఏడుస్తున్నారా? దేవుడు నీతో మాట్లాడుతున్న మాటలేంటో తెలుసా? విలువైన బహుమానం నీకు ఇస్తానంటున్నాడు. ఆ బహుమానమే క్షమాపణ. కాబట్టి ప్రభు యొద్దకు వచ్చి సిలువలో కార్చిన అమూల్యమైన నిష్కలంకమైన రక్తంలో మన పాపాలను కడుక్కుందాం, క్షమాపణ పొందుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.